Hi friends, July 4 America independence day. దాని గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అన్నట్టు అమెరికా ఇండిపెండెన్స్ డే గురించి మనం ఎందుకు తెలుసుకోవాలి, ఇది ప్రశ్న కదా. ఒకసారి స్క్రీన్ మీద చూడండి, థంబ్నెయిల్. వారం రోజుల క్రితం వీడియో పెట్టాం, భారతదేశానికి అమెరికా మిత్రుడా శత్రువా అని చెప్పి చాలా లోతైన విశ్లేషణ అందివ్వడం జరిగింది. అలాంటి వీడియోస్ అర్థం చేసుకోవాలి అన్నా, మన భారతదేశం చరిత్ర, ఇతర దేశాలతో ఉండే సంబంధాలు అర్థం చేసుకోవాలన్నా, ఇతర దేశాలకు చెందిన చరిత్రలను కూడా కొంత మనం తెలుసుకుంటూ ఉండాలి. అలా మన మేధస్సు విస్తృతమవుతూ ఉంటుంది. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్ కొట్టండి, నచ్చకపోతే డిస్లైక్ కొట్టండి. అమెరికా ఇండిపెండెన్స్ డే మామూలుగా birth of American Independence Day అని చెప్పి పిలుస్తారు. అగ్రరాజ్యం అమెరికా 247వ స్వాతంత్ర దినోత్సవాన్ని ఈ జూలై 4వ తేదీన జరుపుకుంటోంది. బ్రిటిష్ వారి వలస పాలన నుంచి స్వతంత్ర దేశంగా అవతరించింది అమెరికా. చాలా చాలా ఆసక్తికరమైన సంఘటనలు ఉన్నాయి. స్థాళీపులాక న్యాయంగా కొన్ని సంఘటనలు మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. స్పెయిన్ రాణి ప్రపంచంలో ఎక్కడెక్కడ సంపద ఉంది కొల్లగొట్టుకు రావాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉండేది. అలాగే బ్రిటిష్ వాళ్ళు ఆలోచిస్తూ ఉండేవాళ్ళు, అలాగే ఫ్రెంచ్ వాళ్ళు ఆలోచిస్తూ ఉండేవాళ్ళు. ఈ ముగ్గురు అంటే ఈ మూడు దేశాలు ప్రపంచం మీద పడి రకరకాల ప్రాంతాలలో ఉండే సంపదను దోచుకోవడము, ఆక్రమించుకోవడము ఇవన్నీ చేస్తూ ఉండేవాళ్ళు. మరోపక్క పోర్చుగీసు వాళ్ళు. ఈ పోటీలో భాగంగా స్పెయిన్ రాణి డబ్బులు స్పాన్సర్ చేస్తే ఇటలీకి చెందిన యాత్రికుడు కొలంబస్ ఇండియా ఎక్కడుందో కనుక్కోవాలి అని చెప్పి బయలుదేరాడు. చాలా సంపద ఉంది అని చెప్పి విన్నాడు. కానీ అతను పశ్చిమం వైపు ప్రయాణం చేశాడు పడవలల్లో. సరిగ్గా ఇప్పుడున్నటువంటి కరీబియన్ ఐలాండ్స్ అని చెప్పి అంటాం, ఆ ప్రాంతానికి అతను చేరుకున్నాడు. అదే ఫస్ట్ ఇండియా అని చెప్పి అనుకున్నాడు. అక్కడున్న వాళ్లకు రెడ్ ఇండియన్స్ అని చెప్పి పేరు పెట్టాడు. అక్కడున్న చాలామంది నేటివ్ అమెరికన్స్ను చంపేశాడు కొలంబస్తో వచ్చినటువంటి వాళ్ళు. అదే ఇండియా అని చెప్పి అనుకున్నాడు. ఇది తప్పు అని 1502లో బయలుదేరినటువంటి మరో ఇటలీ యాత్రికుడు అమెరిగో వేస్పూచి కనుక్కున్నాడు. కొలంబస్ తప్పు చేశాడు, ఆసియా ఖండం యొక్క మ్యాప్ అని చెప్పి అనుకున్నాడు. కాదు, ఇది అమెరికా ఖండము, పైగా ఇది రెండు భాగాలుగా విడిపోయి ఉన్నది, ఉత్తర అమెరికా ఖండము, దక్షిణ అమెరికా ఖండము అని చెప్పి అతను కనుక్కున్నాడు. ఆ తర్వాత అమెరిగో వేస్పూచి పేరు మీద అమెరికా అనే పేరు తర్వాత రోజుల్లో స్థిరపడిపోయింది. అదంతా మళ్ళీ వేరే కథ. స్పెయిన్ అండి యుఎస్ఏలో, అంటే ప్రస్తుతం ఉన్న యుఎస్ఏలో ఎక్కడెక్కడ బంగారం ఉంది అని చెప్పి వెతకడం మొదలుపెట్టింది. కానీ వాళ్ళకి పెద్దగా లభించలేదు. సో వాళ్ళ దగ్గరున్న హ్యూమన్ రీసోర్సెస్ని, సైన్యాన్ని, యాత్రికులను, డబ్బులను ఎక్కువగా అమెరికా మీద ఖర్చు పెట్టకుండా వేరే దేశాల మీదకి దృష్టి సారించింది. అదే సమయంలో వెళ్ళినటువంటి స్పెయిన్ వాళ్లకు అక్కడుండే నేటివ్ అమెరికన్స్కు మధ్య గొడవలు రావడము, యుద్ధాలు అవ్వడము, స్పెయిన్ నుంచి వెళ్ళినటువంటి చాలామందిని చంపేశారు. ఈలోపు ఫ్రాన్స్ వెళ్ళి యుఎస్ఏలోని కొంత భాగాన్ని ఆక్రమించుకోవాలని ప్రయత్నం చేసింది. సందులో బ్రిటిష్ వాళ్ళు దూరారు. 1607లో బ్రిటిష్ వాళ్ళు ప్రస్తుతం జేమ్స్ టౌన్ అని చెప్పి పిలుస్తారండి, అక్కడ వాళ్ళు మొట్టమొదటి కాలనీ కట్టారు. కాలనీ అంటే మన భారతదేశంలో గనక శ్రీనివాస కాలనీ, వెంకటేశ్వర కాలనీ, ఫలానా హుడా కాలనీ ఇట్లాంటివి కావండి. వాళ్ళ దృష్టిలో కాలనీ అంటే ఏమిటంటే మా దేశము ఈ దేశాన్ని ఆక్రమించుకున్నది అని చెప్పేటటువంటి గుర్తు అన్నమాట. కాలనీ కాలనీ అని చెప్పి పిలుస్తూ ఉండేవాళ్ళు. తర్వాత రోజుల్లో భారతదేశాన్ని కూడా మా కాలనీ అని చెప్పి పిలిచేవాళ్ళు. కెనడా వాళ్లకు ఒక కాలనీ, బ్రిటిష్ వాళ్లకు, అమెరికా ఒక కాలనీ, ఆస్ట్రేలియా ఒక కాలనీ, అలా పిలుచుకుంటూ ఉండేవాళ్ళు. కాలనైజేషన్ అని చెప్పి పిలుస్తాం దీన్ని. ఇక బ్రిటిష్ వాళ్ళు ప్రస్తుతం ఉన్న యుఎస్ఏలో విస్తృతంగా అండి నేటివ్ అమెరికన్స్ను చంపడం మొదలుపెట్టారు. తుపాకులు, గన్ పౌడర్ తీసుకెళ్లారు. నేటివ్ అమెరికన్స్ను చంపేస్తూ ఆక్రమించుకోవడం మొదలుపెట్టారు. అలా క్రమక్రమంగా ఆక్రమించుకుంటూ మత మార్పిళ్లు చేస్తూ, బలవంతంగా వీళ్ళ మతాన్ని వాళ్ళ నెత్తిమీదేసి రుద్దుతూ, అక్కడున్న సంపద దోచుకొని వస్తూ, అక్కడున్న వాళ్ళని చంపేస్తూ, అక్కడున్న వాళ్ళ చరిత్ర, వాళ్లకున్నటువంటి సంస్కృతిని కాలరాస్తూ, ఎక్కువగా తెగలు తెగలుగా జీవించే గిరిజన తెగలు కనిపిస్తూ ఉండేవి. వాళ్ళందరినీ చంపేస్తూ ఇలా కొనసాగింది బ్రిటిష్ వాళ్ళ యొక్క పద్ధతి. మన భారతదేశంలో చూశాం కదా. కాకపోతే మన భారతదేశం అప్పటికే చాలా ముందుకు ఎదిగి ఉంది కాబట్టి, రాజులు, రాజ్యాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి భారతదేశాన్ని ఆక్రమించుకోవడానికి వ్యాపారం పేరు మీద ఈస్ట్ ఇండియా కంపెనీ ద్వారా వచ్చి వేరే వేరే తెలివితేటలు వాడారు. భారతదేశంలో ఏమేం బలహీనతలు ఉన్నాయి వాటన్నింటినీ స్టడీ చేస్తూ కూల్గా మెల్లిమెల్లిగా ఆక్రమించుకుంటూ ఎక్కడెక్కడ వీక్ పాయింట్స్ ఉన్నాయి అట్లా వచ్చారు. కానీ అమెరికాలో అవన్నీ ఏం లేవు కదండి. వెళ్ళడము, గన్ పౌడర్ వాడడము, కాల్చి పారేయడము, అమెరికాను ఆక్రమించుకోవడం, ఇలా చేసుకుంటూ వచ్చారు. ఇక ఆ తర్వాత అక్కడికి బ్రిటిష్ నుంచి వెళ్లేవాళ్ళు, యూరప్ నుంచి వెళ్లేవాళ్ళు కూడా వెళ్ళి అక్కడ సెటిల్ అవ్వడం మొదలుపెట్టారు. క్రమక్రమంగా అండి ట్యాక్సులు పెంచడం మొదలుపెట్టింది బ్రిటిష్ ప్రభుత్వం. పంచదార, కాఫీ, టీ ఈ ఉత్పత్తుల యొక్క దిగుమతి సుంకాన్ని విపరీతంగా పెంచింది. ఇక ఆ సమయంలో అక్కడ అమెరికాలో విప్లవం అనేది చెలరేగింది. ఆలోచన విధానం బయలుదేరింది. 1760 నుంచి 1770 ఈ మధ్యలో అక్కడున్నటువంటి అమెరికన్ కాలనీలు బ్రిటిషు పరిపాలకుల మధ్యలో తలెత్తినటువంటి సంఘర్షణ అదే అమెరికన్ విప్లవానికి దారితీసింది. నువ్వెవడ్రా మా దేశానికి వచ్చి మా దేశాన్ని ఆక్రమించుకున్నావు, పదరా అని చెప్పి చితక్కొట్టడం మొదలుపెట్టారు బ్రిటిష్ పాలకులను అమెరికాలో. అలా అలా విప్లవం బయలుదేరింది. వాళ్ళు కూడా తుపాకులు తీసుకున్నారు. బ్రిటిష్ వాళ్లను వెంటపడి తరమడం మొదలుపెట్టారు. బ్రిటిష్ బానిసత్వం నుంచి విముక్తి పొందితే తప్ప మనం మన దేశాన్ని సొంతంగా పరిపాలించుకోలేము అన్న స్వతంత్ర కాంక్షను రగిలించడానికి అమెరికాలో ఉన్న కాలనిస్టులు, అమెరికన్ కాలనిస్టులు పెద్ద పెద్ద మీటింగ్స్ పెడుతూ ఉండేవాళ్ళు, చర్చలు జరుపుతూ ఉండేవాళ్ళు. 1776లో రాజకీయవేత్త థామస్ పెయిన్ కామన్ సెన్స్ అనే పేరు మీద కొన్ని డాక్యుమెంట్స్ను రాశారు. కరపత్రాల్లాగా వాటిని తయారు చేశారు. ఆ కామన్ సెన్స్ని మొత్తం ప్రజలలో పంచడం మొదలుపెట్టారు. ఇప్పుడు నేను మీకు ఎలా రీచ్ అవుతున్నానండి? యూట్యూబ్ టెక్నాలజీ ద్వారా రీచ్ అవుతూ ఉన్నాను కదా. ఒకప్పటి పరిస్థితి అలా లేదు. వాళ్లే డాక్యుమెంట్స్ రాయడము, వాటిని కరపత్రాల్లాగా ఒక్కొక్కరు రాస్తూ ఉండడము, ప్రజల్లో పంచడం, బ్రిటిష్ వాళ్ళని ఎలాగైనా సరే తరమాలి అని. అలా అక్కడున్న ప్రజలను చైతన్యవంతులను చేయడం మొదలుపెట్టారు. ఆ తర్వాత కాంటినెంటల్ కాంగ్రెస్ అని చెప్పి పిలుస్తామండి, బ్రిటిష్ అమెరికన్ కాలనీల యొక్క ప్రతినిధులు. వాళ్ళు 1775 జూన్ 7వ తేదీన ఫిలడెల్ఫియాలోని పెన్సిల్వేనియా స్టేట్ హౌజ్ అక్కడ ఒక సమావేశాన్ని నిర్వహించారండి. చారిత్రాత్మకమైన సమావేశం అది. దాన్నే ఆ తర్వాత ఇండిపెండెన్స్ హాల్ అని చెప్పి పిలుస్తారు. ఇప్పటికీ ఇండిపెండెన్స్ హాల్ అంటే ఫిలడెల్ఫియాలోని పెన్సిల్వేనియా స్టేట్ హౌస్ అన్నమాట. అక్కడ వర్జీనియా ప్రతినిధి అయిన రిచర్డ్ హెన్రీ లీ కాలనీల యొక్క స్వతంత్రం కోసం తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. పూర్ణ స్వరాజ్ అని చెప్పి మనం హిందీలో అయితే చెప్పుకోవచ్చు. సంపూర్ణమైన స్వాతంత్రం కావాలి అమెరికాకు, మేం పరిపాలించుకుంటాం ఈ దేశాన్ని, మీ బ్రిటిష్ వాడి పెత్తనమేంటి అని మొట్టమొదటిసారిగా తీర్మానాన్ని జూన్ 7న ప్రవేశపెట్టారు. ఇక ఆ తర్వాత చర్చలు జరగడం మొదలయ్యింది. బ్రిటిష్ వారితో చర్చలు, తీర్మానంపై ఓటింగ్ ఇవన్నీ వేయడం మొదలుపెట్టారు. అక్కడండి ఈ సంపూర్ణ స్వరాజ్ తీర్మానం మీద ఓటు వేసినటువంటి వాళ్ళు థామస్ జెఫర్సన్ వర్జీనియా రాష్ట్రానికి చెందినవారు, జాన్ ఆడమ్స్ మ్యాసాచుసెట్స్కి చెందినటువంటి వారు, రోజర్ షెర్మన్ కనెక్టికట్కు చెందినటువంటి వారు, బెంజమిన్ ఫ్రాంక్లిన్ పెన్సిల్వేనియాకు చెందినటువంటి వారు, రాబర్ట్ are Livingstone న్యూయార్క్కు చెందినటువంటి వారు. ఈ ఐదుగురు సభ్యులతో కూడినటువంటి కమిటీని నియమించి సంపూర్ణ స్వరాజ్యం అనేదాన్ని ముందుకు తీసుకొని వెళ్ళారు. గ్రేట్ బ్రిటన్ అని చెప్పి పిలుస్తూ ఉండేవాళ్ళు అప్పట్లో. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం కదా, మీ పెత్తనాన్ని మేం వ్యతిరేకిస్తున్నాం. ఎందుకు మేం వ్యతిరేకిస్తున్నామంటే, ఎందుకు మాకు స్వాతంత్రం కావాలంటే అని ఒక డాక్యుమెంట్ తయారు చేశారు, ముసాయిదా. ఇంకా దానికండి చాలా చాలా అద్భుతమైన పేరు వచ్చింది అమెరికాలో. దాన్నే ఆ తర్వాత డిక్లరేషన్ ఆఫ్ ఇండిపెండెన్స్ అని చెప్పి పిలుస్తారు. నిజానికండి 1776 జూలై 2వ తేదీన అమెరికాకు స్వాతంత్రం వచ్చింది అని చెప్పి మనం చెప్పుకోవాలి. ఎందుకు మాకు స్వాతంత్రం వచ్చింది, మేమెందుకు స్వతంత్రంగా ప్రకటించుకుంటున్నామంటే అని చెప్పి అమెరికాలో ఉన్నటువంటి మేధావులు వీళ్ళందరూ బ్రిటన్ కింగ్ జార్జ్కు ఉత్తరం రాశారు. ఇక బ్రిటిష్ సింహాసనాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము అని స్పష్టమైన సంకేతాలను పంపించారు. ఇక ఆ తర్వాత అండి 2 రోజుల తర్వాత జూలై 4న డిక్లరేషన్ ఆఫ్ ఇండిపెండెన్స్ అనే పేరు మీద అమెరికా తనకు తానే స్వాతంత్రాన్ని ప్రకటించుకుంది. బ్రిటిష్ వాడితో మాకు సంబంధం లేదు, మేము ఈ రోజు నుంచి స్వతంత్ర దేశము. ఎస్, ఇంకా ఇక్కడ బ్రిటిష్ వారు ఉన్నారు, వారి పెత్తనం ఉంది, తుపాకులు వాడి వాళ్లను తరిమి తరిమి కొడతాము అని చెప్పి మాట్లాడడం మొదలుపెట్టారు. All men are equal created అని చెప్పి థామస్ జెఫర్సన్ ఒక ప్రకటన విడుదల చేశారు. మనుషులంతా సమానంగా సృష్టించబడ్డారు, అందరికీ సమాన హక్కులుంటాయి, ఎవడికి ఎవడు బానిస కాదు అని all men are equal created అనే వాక్యాన్ని ఉపయోగిస్తూ థామస్ జెఫర్సన్ ప్రకటన విడుదల చేశారు. ఇంకప్పటి నుంచి అండి, ఇంకా తర్వాత వచ్చినటువంటి తరాలు కూడా జూలై 4వ తేదీని స్వాతంత్ర దినోత్సవ పండగలాగా జరుపుకుంటాయి. అయితే అండి, వీళ్ళకు వీళ్ళు స్వాతంత్రం ప్రకటించుకోగానే అంత సులభంగా ఏమీ బ్రిటిష్ వాళ్ళు వదల్లేదు. యుద్ధం జరిగింది, తుపాకుల మోతలు, బ్రిటిష్ వాళ్లను కాల్చి చంపడం, తరిమి తరిమి కొట్టడం, ఇవన్నీ జరిగాయి అమెరికాలో. 13 కాలనీస్ అండి, ఇప్పుడు దాదాపు 13 రాష్ట్రాలని చెప్పుకోవచ్చు. అవన్నీ కూడా ఇండిపెండెన్స్ అని చెప్పి మొట్టమొదటగా ప్రకటించుకున్నారే, అందులో ఉన్నాయి province of Massachusetts Bay, province of Hampshire, Connecticut colony, colony of Rhode Island, Delaware colony, province of New York, province of New Jersey, province of Pennsylvania, colony and dominion of Virginia, province of Maryland, province of North Carolina, province of South Carolina, province of Georgia. ఈ 13 రాష్ట్రాలండి, అంటే ఈ 13 ప్రాంతాలు మొట్టమొదటగా స్వాతంత్రాన్ని ప్రకటించుకున్నటువంటి రాష్ట్రాలలో ఉన్నాయి. ప్రావిన్స్, ప్రావిన్స్, ప్రావిన్స్ అని చెప్పి మీరు పదం వినే ఉంటారు ఇప్పుడు నేను చదివినప్పుడు. ఏమర్థమవుతోందండి? మన భారతదేశాన్ని కూడా బ్రిటిష్ వారు ప్రావిన్సులుగా చేశారు, ప్రెసిడెన్సీలుగా చేసుకున్నారు. Madras presidency, Calcutta presidency, Bombay presidency అని చెప్పి ప్రెసిడెన్సీలుగా చేసుకొని బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశాన్ని పరిపాలించారు. మన ఆంధ్రప్రదేశ్ మద్రాసు ప్రెసిడెన్సీ కింద ఉండేది బ్రిటిష్ వారు ఉన్నప్పుడు. సరే, హైదరాబాద్ తెలంగాణ ప్రాంతము అదంతా కూడా నిజాం స్టేట్ అని చెప్పి అక్కడ ఉండేది. నిజాం స్టేట్ వాళ్ళు బ్రిటిష్ వాళ్లకు కప్పం కడుతూ ఉండేవాళ్ళు. సరే, అదంతా మన చరిత్ర. ఇక ఇదంతా జరిగిన తర్వాత అండి, వైట్ హౌజ్లో 1801లో మొట్టమొదటిసారిగా స్వతంత్ర దినోత్సవానికి చెందినటువంటి వేడుకలను జూలై 4వ తేదీన అత్యద్భుతంగా జరిపించారు. ఆ సమయంలో అమెరికా అధ్యక్షుడు థామస్ జెఫర్సన్ ఉన్నారు. నిజానికండి, జూలై 2వ తేదీన అమెరికా ఎప్పుడైతే స్వతంత్రం ప్రకటించుకుందో ఆ రోజు జాన్ ఆడమ్స్ తన భార్యకు ఉత్తరం రాశారు. ఆ ఉత్తరం ఇప్పటికీ భద్రంగా అమెరికన్ మ్యూజియంస్లో ఉంది. ఏమని రాశారంటే, డియర్, మనకు ఈ జూలై 2 నుంచి స్వాతంత్రం వచ్చినట్టే మనం ప్రకటించుకుంటూ ఉన్నాము. ఒక అద్భుతమైన పండగను ఇక మీదట మనం ఇక్కడ ప్రతి ఏటా జరుపుకోబోతూ ఉన్నాము. ప్రజలందరూ సంబరాలు చేసుకుంటారు, పెరేడులు నిర్వహిస్తారు, ఆటలాడతారు, పాటలు పాడతారు, గణగణగణగణ గంటల మోత వినిపిస్తుంది ప్రతి రాష్ట్రంలో. టపాసుల కాంతులతో ఈ ఖండమంతా విస్తరించిపోతుంది, మనకు స్వాతంత్రం లభించింది అని మ్యాసాచ్యూసెట్స్ ప్రతినిధి అయినటువంటి జాన్ ఆడమ్స్ తన భార్యకు రాసినటువంటి లెటర్. అది చూస్తే ఓహో, జూలై 2వ తేదీనే స్వాతంత్రం ఖరారుగా వచ్చేసింది, ఆ శుభవార్త అప్పటికే పనిచేసుకున్నారు అన్న అంశం మనకు అర్థమవుతుంది. కానీ 2 రోజుల తర్వాత తీర్మానాన్ని డిక్లరేషన్ ఆఫ్ ఇండిపెండెన్స్ పేరు మీద బయటకు ప్రకటించడంతో జూలై 4వ తేదీని స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకుంటూ ఉన్నారు. నిజానికండి జూలై 2వ తేదీని పెట్టకుండా జూలై 4ను పెట్టినందుకు, అంటే జూలై 4వ తేదీన వేడుకలు జరుపుతూ ఉన్నందుకు జాన్ ఆడమ్స్ తన జీవితం మొత్తం కోపంగా ఉండేవారు అన్నది చాలా చాలా పత్రికలలో ఆ తర్వాత వచ్చింది. అన్నట్టు జాన్ ఆడమ్స్ ఎవరో తెలిసిన అమెరికాకు రెండవ అధ్యక్షుడిగా పనిచేసిన వ్యక్తి జాన్ ఆడమ్స్. కోర్స్ అమెరికాకు మొట్టమొదటి అధ్యక్షుడిగా పనిచేసిన వ్యక్తి జార్జ్ వాషింగ్టన్. అన్నట్టు అమెరికాలో అండి వాళ్ళ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అన్ని రాష్ట్రాలలో బాణసంచా కాలుస్తూ ఉంటారు. ఈ బాణసంచానే ప్రధానమైనటువంటి ఆకర్షణ. కోట్ల రూపాయలు మన రూపాయల్లో చెప్పాలంటే ఈ బాణసంచా కోసం ఖర్చు పెడతారు. ప్రతి రాష్ట్రంలోనూ బాణసంచా ఇగో ఫలానా ప్రాంతాలలో కాలుస్తున్నాము అని చెప్పి చెప్తారు, అదరగొడతారు. ఆకాశంలో ఎక్కడ చూసినా సరే తారా జువ్వలు కనిపిస్తూ ఉంటాయి. అమెరికా యొక్క స్వాతంత్ర దినోత్సవ సంబరాలను అలా జరుపుకుంటారు. అమెరికాలోని కొన్ని రాష్ట్రాలలో అయితే కొన్ని ప్రాంతాలలో నెల రోజుల పాటు ప్రతి రాత్రి బాణసంచా కాలుస్తూనే ఉంటారు. జూలై 4వ తేదీన అమెరికన్స్ ఎక్కువగా హాట్ డాగ్ తింటారు. ఒక రకమైన శాండ్విచ్ అనుకోండి ప్రస్తుతానికి. ఆ ఒక్కరోజే అండి 160 మిలియన్ల హాట్ డాగ్స్ తింటారు అన్నది ఒక రికార్డు చెప్తోంది. అంటే 16 కోట్ల హాట్ డాగ్స్ని అమెరికన్స్ తింటారు, శాండ్విచ్ అనుకోండి. అన్నట్టు స్వాతంత్ర దినోత్సవము వచ్చిన తొలినాళ్లల్లో సెలవు ఉండేది కాదు. 1870 నుంచి సెలవు ప్రకటించారండి. 1870 july 4th సెలవు దినం ఇచ్చారు. 1941 వరకు ఆ సెలవు దినము పెయిడ్ హాలిడే కాదు, అన్పెయిడ్ హాలిడే. 1941 నుంచి దాన్ని పెయిడ్ హాలిడే అని చెప్పి ప్రకటించారు. ఒక్క మ్యాసాచ్యూసెట్స్ రాష్ట్రంలో మాత్రమే 1781 నుంచి జూలై 4వ తేదీని అధికారికంగా రాష్ట్ర సెలవు దినంగా ప్రకటించారు. అలా మ్యాసాచ్యూసెట్స్ మొట్టమొదటి రాష్ట్రంగా రికార్డు పుటల్లోపలికి ఎక్కింది. ఇక మరొక ఆసక్తికరమైన ఫ్యాక్ట్ ఏమిటంటే స్వాతంత్ర దినోత్సవం నాడున మరణించిన కొంతమంది అమెరికన్ అధ్యక్షులున్నారు.
థామస్ జెఫర్సన్ 1826 జూలై 4వ తేదీన మృతి చెందారు. అమెరికాకు రెండవ అధ్యక్షుడిగా పనిచేశారు అని చెప్పానే జాన్ ఆడమ్స్, వారు కూడా జూలై 4వ తేదీనే మరణించారు. అమెరికాకు ఐదవ అధ్యక్షుడిగా పనిచేసిన జేమ్స్ మొన్రే, ఆయన కూడా జూలై 4వ తేదీన మరణించారు 1831లో. ఆ తర్వాత జాకరీ టేలర్ 1850 జూలై 4వ తేదీన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా పండ్లు డిస్ట్రిబ్యూట్ చేస్తుంటే చెడిపోయిన పండ్లను తినడం వల్ల ఫుడ్ పాయిజనింగ్ అయ్యి జూలై 4వ తేదీన ఆయన మరణించారు. ఇదంతా అండి అమెరికా యొక్క చరిత్ర. సో బ్రిటిష్ వారిని తరిమి తరిమి కొట్టడం ద్వారా, ధైర్యంగా ముందడుగు వేసి స్వాతంత్రాన్ని తమకు తామే ప్రకటించుకోవడం ద్వారా, బ్రిటన్ రాజు కింగ్ జార్జ్కు ఉత్తరం రాసి సవాలు చేయడం ద్వారా అమెరికా ఒక సరికొత్త విప్లవానికి నాంది పలికింది. అమెరికాకు వేగంగా స్వాతంత్రం రావడం వల్ల ఇప్పటికే 247 ఏళ్ళు అయ్యింది. చాలా చాలా వేగంగా ముందుకెళ్ళిపోయారు. అమెరికా యొక్క బలం ఏమిటంటే ప్రజాస్వామ్యం. ఆ తర్వాత చాలా చాలా దేశాలు కమ్యూనిజం అని, ఆ ఇజం అని, ఈ ఇజం అని రకరకాల దారులు తొక్కి విఫలమయ్యి చతికిలబడినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. కమ్యూనిజాన్ని భుజాన వేసుకున్న ప్రతి దేశం కూడా అడుక్కు తినే పరిస్థితికి వచ్చింది. కొన్ని దేశాలు బయటికి కమ్యూనిజం అని చెబుతున్నప్పటికీ అవి క్యాపిటలిస్టిక్ దేశాలు. అమెరికా యొక్క విధానాలను అనుసరించడం మొదలుపెట్టాయి. మరి మన భారతదేశానికి అమెరికాకు మధ్య మిత్రత్వమా శత్రుత్వమా ఎందుకుంది, ఏమిటి, అవన్నీ కూడా అత్యంత లోతుగా ఒక వీడియోలో విశ్లేషించి మీకు అందివ్వడం జరిగింది. దయచేసి ఆ వీడియో చూడండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోనూ పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లోనూ ఉంది. మీరు T mixture space USA videos అని కొట్టినా అది కనిపిస్తుంది. T mixture space USA India అని చెప్పి కొట్టినా అది కనిపిస్తుంది. లేదా ఇగో ఇక్కడ కింద కామెంట్ సెక్షన్లో ఇస్తున్నాము లింక్, జస్ట్ పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్కి వెళ్ళిపోండి. లేదా మా యూట్యూబ్ ఛానల్ లింక్ ఉంటుంది కదండి, లోగో ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. వరుసగా మీకు వీడియోస్ కనిపిస్తాయి టీ మిక్స్చర్వి. అందులో ఇగో ఈ థంబ్నెయిల్తో ఉన్నటువంటి వీడియో మీద మీరు క్లిక్ చేయండి. క్లియర్గా మీకు అమెరికా భారత్ ఆ చరిత్ర అర్థమవుతుంది. నిజం చెప్పాలంటే భారతదేశము బ్రిటిష్ వాళ్ల చేతుల్లో పడి ఎలా నలిగిపోతుందో అమెరికా అధ్యక్షులు ముందుగానే అర్థం చేసుకోగలిగారు. మనకు సపోర్ట్ ఇచ్చారు. ఆ సపోర్టును మనం అంటే మన నాయకులు సరిగ్గా అందుకోనటువంటి పరిస్థితి మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత. అట్లా ఇంకా చాలా చాలా సమస్యలు ఇవన్నీ కూడా వచ్చాయి. ఇప్పుడైతే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అమెరికాకు మధ్య అంటే మన భారతదేశానికి అమెరికాకు మధ్య ఒక అద్భుతమైన స్నేహ సంబంధాన్ని, వ్యాపార సంబంధాన్ని, వాణిజ్య సంబంధాన్ని, దౌత్య సంబంధాన్ని ఏర్పరచాలి అని చెప్పి ప్రయత్నం చేస్తూ వచ్చారు. సక్సెస్ అయ్యారు దాదాపుగా. ఆ మధ్య నరేంద్ర మోడీ గారు అమెరికాకు వెళ్ళినప్పుడు యుఎస్ కాంగ్రెస్లో ఇచ్చిన ఉపన్యాసాన్ని పూర్తిగా తెలుగులోకి అనువదించి ఈ ఛానల్లో పెట్టడం జరిగింది. చాలా చాలా అద్భుతంగా నరేంద్ర మోడీ గారు మాట్లాడారు. ఎందుకు భారతదేశం అమెరికా రెండు దేశాల స్నేహము ప్రపంచం యొక్క ఎదుగుదలకు అవసరమో మోడీ గారు అత్యద్భుతమైన ఉదాహరణలతో చెప్పారు. తెలుగులోకి అనువదించి ఆ వీడియో పెట్టాం ఇదే ఛానల్లో. ఆ వీడియో కూడా మీరు చూడొచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చితే లైక్, నచ్చకపోతే డిస్లైక్ కొట్టేయండి. మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటారని చెప్పి ఆశిస్తూ ధన్యవాదాలు.